ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తొలి వార్త ప్రేక్షకులకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తొలి వార్తా ప్రేక్షకులందరికీ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో కలిగించాలని మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకుంటూ మీ తొలి వార్త news channel C E O Ramesh Yadav.
తెలంగాణ రాష్ట్ర కుమ్మర సంఘం మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గం రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ ఆవిష్కరణ జిల్లా అధ్యక్షుడు బుగ్గన ముఖ్య అతిథులుగా పాల్గొని క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా జనరల్ సెక్రటరీ ఎల్లప్ప, కోశాధికారి రవి శేఖర్, జడ్చర్ల నియోజకవర్గం అధ్యక్షులు కొండలు, ప్రధాన కార్యదర్శి గోపాల్, కోశాధికారి బాలరాజ్ నవీన్, అలాగే సామాజికవేత్త ఆనంద్, కౌన్సిలర్లు లతా పెద్దలు, సుగుణమ్మ, యూత్ కన్వీనర్ రవితేజ, పవన్, వివిధ మండలాల అధ్యక్షులు శివదర్శనం రమేష్, వెంకటేశ్వర రాజు, సుధాకర్, శ్రీను, గణేష్, జిల్లా ఉపాధ్యక్షులు రవి వెంకటయ్య, నియోజకవర్గం ఉపాధ్యక్షులు భగవంతు మరియు రాఘవేందర్, శివకుమార్, నరసింహులు, కుల పెద్దలు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
కుమ్మర జై కుమ్మర జై జై
జై కుమార, జై కుమార, జై కుమార. కుమారుల ఐక్యత, కుమారుల ఐక్యత, కుమారుల ఐక్యత, కుమారుల ఐక్యత. జై కుమార, జై కుమార. వాయిస్ అట్లే తీసుకుంటావా?
మాట్లాడతా మాట్లాడతారా అన్న? మాట్లాడతావా? మీరే మాట్లాడాలి.
అన్నమాట అన్నమాట.
నువ్వు ఫస్ట్ నువ్వు.
ఈరోజు జడ్చర్ల నియోజకవర్గ కమిటీ క్యాలెండర్ ఆవిష్కరణ చేసిన జిల్లా అధ్యక్షుడు బుగ్గన్న గారు, అలాగే జిల్లా అధ్యక్షుడు రవిశంకర్ గారు, సెక్రటరీ ఎల్లన్న గారు, అలాగే గౌరవ అధ్యక్షులు ఆనందన్న గారు, ఇక్కడ ఉన్న నా నాతో పాటు జనరల్ సెక్రటరీగా గోపాలన్న గారు, అలాగే ఇక్కడ ఉన్న అందరికీ కమిటీ సభ్యుల వివిధ మండలాలకు వచ్చిన ప్రతి ఒక్కరికి ఈ క్యాలెండర్ ఆవిష్కరణ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు సంతోషకరమైన విషయం, ఎందుకంటే మేము కూడా ఇన్ని రోజులు ప్రతి సంఘాలు ఉన్నాయి, అన్ని కులాల సంఘాలు ఉన్నాయి. మా సంఘం కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా కొంచెం ముందు ముందు వస్తుంది, డెవలప్మెంట్ అవుతుంది. ఇంకా ముందు ఇంకా డెవలప్మెంట్ అయ్యే సమాజంలో రాజకీయ పరంగానే ఇంకా అన్ని విధాలుగా ఎదగాలని చెప్పి కోరుకుంటూ ఈ క్యాలెండర్ ఆవిష్కరణ చేసిన ప్రతి ఒక్కరు పెద్దలందరికీ ధన్యవాదాలు చేస్తున్నాను.
అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు సంక్రాంతి భోగి పండుగ సందర్భంగా జడ్చర్ల నియోజకవర్గానికి సంబంధించినటువంటి రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ ఆవిష్కరణ దినం కూడా ఈరోజే పెట్టుకోవడం చాలా శుభసూచకం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సంఘ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అదేవిధంగా జడ్చర్ల నియోజకవర్గానికి సంబంధించి మా కుమారులు ఇద్దరు కౌన్సిలర్గా ఇక్కడ ఉన్నందుకు కూడా మాకు చాలా గర్వకారణంగా ఉంది. మేము గత సంవత్సరం ముగ్గురం ముగ్గురు కౌన్సిలర్గా ఇక్కడ ఉన్నందుకు మాకు చాలా కుమ్మర కుమ్మరులం గర్విస్తున్నాం.
ముగ్గురు ముగ్గురు.
అదేవిధంగా గత సంవత్సరం జిల్లా వ్యాప్తంగా జిల్లా కమిటీ ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈసారి ఏ కాన్స్టిట్యున్సీకి సంబంధించి వాళ్ళు క్యాలెండర్ ఆవిష్కరణ చేస్తున్నందుకు కూడా చాలా అభినందనలు. ఈరోజు మా జడ్చర్ల నియోజకవర్గానికి సంబంధించినటువంటి క్యాలెండర్ ఆవిష్కరణ ఈరోజు సంఘ భవనంలో జరుపుకోవడం చాలా ఆనందకరం. ఈ కార్యక్రమాలు ఏవి చేపట్టినా కూడా జడ్చర్ల నియోజకవర్గాలు వర్గస్తులు ముందుండి ప్రతి కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేస్తూ ఉన్నారు. వారందరినీ కూడా అభినందిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
కుల బాంధవులందరికీ నమస్కారం. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మన కుల భవనంలో, కుల సంఘ భవనంలో మన కాన్స్టిట్యున్సీ క్యాలెండర్ ఆవిష్కరణ దినోత్సవం సందర్భంగా అందరూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్సుమాంజలి. అయితే ఇంత మంచిగా దిగ్విజయంగా జరుపుకుంటున్న మన కుల బంధువులు ఇంకా ముందు ముందుగా డెవలప్ కావాలని, ఇంకా సంఘాలు ఇంకా గట్టిగా ఏర్పడాలని, అందరూ ఐక్యంగా అయ్యి మనం కూడా సంఘంలో ముందంజ ఉండాలని కోరుకుంటున్నాం. ఇప్పటికే మన కాన్స్టిట్యున్సీలో, మన కుమ్మరి సంఘంలో, మన కాన్స్టిట్యున్సీలో చాలామంది రాజకీయ పరంగా ఎదిగిండ్రు. ఇక్కడ మన జడ్చర్ల కాన్స్టిట్యున్సీలో మున్సిపల్ పాలకవర్గంలో ముగ్గురు కౌన్సిలర్లు ఉన్నాము. ఇక్కడ మా విలేజ్ల పరంగా చూస్తే కూడా సర్పంచులు, ఎంపీటీసీలు చాలామంది ఉన్నారు. అలాగే మన పారిశ్రామికంగా కూడా సొంతంగా డెవలప్లో కొన్ని కార్యక్రమాలు, పరిశ్రమలాగా చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకొని కానీ సొంతంగా ఇంకా ఎవరి శక్తి కొల కొలది వాళ్ళు మంచిగానే డెవలప్ ఉన్నారు. అందరూ ఇప్పుడు యువకులు మంచిగా తయారయ్యారు. ఇదే విధంగా ఇంకా ముందు ముందుగా అందరూ కలిసి కట్టుగా మన సంఘాన్ని బాగా డెవలప్ చేస్తారని ఆశిస్తున్నాము.
ఇక్కడ ఉన్న ప్రెసిడెంట్ గారు, మన జిల్లా ప్రెసిడెంట్ గారు కానీ, మన కాన్స్టిట్యున్సీ వాళ్ళు గారు కానీ అందరూ యువకులే కాబట్టి అందరూ మంచి ఉద్దేశంతో ముందుకు సాగాలని, దీన్ని ఇంకా అభివృద్ధి పథంలో నడిపించాలని, రాబోయే తరానికి మనం ఇంకా ఆదర్శంగా ఉండాలని కోరుకుంటున్నాను.
రెండు అట్లే రా, అట్లే రా, అట్లే రా.
ఈ సమయం ఇచ్చిన అందరికీ నాకు ధన్యవాదాలు.
ముందర తీసుకున్న శివాజీ విగ్రహం ఉందా?
ఆనంద్ వల్ల పెద్దనాయన బిడ్డనే.
అట్లే రా,
మరి ఈ సంక్రాంతి సందర్భంగా ఈరోజు మన వాళ్ళం అందరం ఇక్కడ కలుసుకోవడం చాలా ఆనందంగా అనిపిస్తుంది.
అట్లే రా. ముందరికి అట్లే ముందర అదే అదే చేస్తున్నాను.
అంటే పండుగ ఉన్నా మేము వదిలేసి ఇక్కడ వచ్చినామంటే మిమ్మల్ని అందరినీ చూద్దామని వచ్చినాము.
ఆడ జడ్చర్ల బాగా వస్తుంది.
మరి ఇంతకుముందు దాసన్న వాళ్ళందరూ మీటింగ్లో కూడా మేము మామనాడు కూడా నేను వెళ్ళడం జరిగింది.
ఇది
నేను తొంభై ఐదులో పెద్దారలో ఉప సర్పంచ్గా చేసిన తర్వాత తొంభై ఎనిమిది నుంచి మహాలక్ష్మి గ్రూప్లో ట్రైనింగ్ ఇచ్చిన.
సత్య సత్య సేవ ఆశ్రమం అని అది అది
ఈ సంఘాలలో కూడా మన శాలివాహన పత్రికలో ఒకసారి నా నాది ఒక మ్యాటర్ కూడా వచ్చింది అప్పట్లో.
అట్లే రా, ముందర
అయితే ఈ సంఘాలను ఒకటి అంత ఇంతకుముందు చేసినప్పుడు సంఘంలో మమ్మల్ని నన్ను లతను కూడా పెట్టిండ్రు, కాన్స్టిట్యున్సీ మహిళా కన్వీనర్లో పెట్టిండ్రు.
కొంచెం ముందర.
అప్పట్లో బాగానే పనిచేసినాము. తర్వాత ఇంకా మాది రాజకీయం అది అక్కడిక్కడ ఉండడం వల్ల మేము రాలేకపోయినాము. ఇప్పుడు సంఘం కావడం వేరే వాళ్ళైతే వేరే కులాలలో ఎంత దాన్ని అభివృద్ధి చేస్తున్నారో మీరు కూడా చూస్తున్నారు. వాళ్ళ ప్రచారంలో చాలా ఉంది. మన స మన శాలివాహన కుమారి వాళ్ళ సంఘమే చాలా వెనుకబడి ఉంది. కాబట్టి ప్రతి మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి ఒక మీటింగ్ పెట్టుకొని అందరం కలుసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇంకా సంఘం కొంచెం బలోపేతం కావాలంటే మనం అప్పుడప్పుడు కలుసుకోవాలి. కలుసుకోవాలంటే ఒకసారి ముందే అనుకొని అందరూ ఫోన్ నెంబర్లు తీసుకొని మీటింగ్ పెట్టుకొని ఈ పలానా ప్లే ప్లేస్కి రాండి ఈ టైం కానీ వచ్చి అందరు కలుసుకొని ఏం చేద్దాం, మరి సంఘం అయినా సంఘం ద్వారా ఇంకేమన్నా మనం ఏమైనా చేయగలుగుతామా, మన వాళ్ళ దాంట్లో ఈ విద్యాపరంగా కానీ ఏ దాంట్లో పెద్దల సలహా తీసుకొని ఇంకెవరైనా పెద్ద పెద్ద వాళ్ళు ఉంటే వాళ్ళని పిలుచుకొని ఇంకా ముందుకెళ్తే బాగుంటుందని నా అభిప్రాయం. మరి మీ అందరికీ ఈ అవకాశం చాలా మంది మాట్లాడారు, ముందు ముందు మాట్లాడే అవకాశం పరిచయం చేసుకోండి కొంచెం.
తర్వాత తర్వాత.
కుమ్మరి కుమ్మరి బంధువులందరికీ నమస్కారం.
న్యూస్ కవరేజ్ కదా.
ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా, నియోజకవర్గం క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా విచ్చేసిన మన మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షుడు బుగ్గన్న గారికి, మరియు జనరల్ సెక్రటరీ ఎల్లప్ప గారికి, మరియు ఇక్కడ నియోజకవర్గం అధ్యక్షులు కొండలన్న గారికి, ప్రధాన కార్యదర్శి గోపాల్ గారికి, ఆనందన్న గారికి, మరియు కౌన్సిలర్లు లతక్క గారికి, రేణుకక్క గారికి, మరియు వివిధ మండలాల నుంచి విచ్చేసిన కుల బంధువులందరికీ అభినందనలు. ఈరోజు ఈ కార్యక్రమము చేసుకోవడం మనకెంతో ఆనందదాయకము. అలాగే ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అంత మన గోపాలే జనరల్ సెక్రటరీగా మేము ఎన్నుకోండి ప్రోత్సహించినాము. ఇది మా ఇద్దరి ఆలోచన. ఎందుకంటే ఇంతకుముందు మహబూబ్నగర్ జిల్లా చేసినాం కాబట్టి అప్పుడు మనకు మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ ఉండే కాబట్టి జిల్లాలో కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి ప్రోగ్రామ్ చేసినాము. అయితే ఇప్పుడు ఎమ్మెల్యేలుగా అందరూ వివిధ కాన్స్టిట్యున్సీలు అంతా అలా వేరే వాళ్ళు వచ్చినందుకు కాన్స్టిట్యున్సీ వైజ్గానే మనం సంఘాన్ని డెవలప్మెంట్ చేయాలనే చిన్న కార్యక్రమంతో ఆలోచనతోనే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దీనికి మన గోపాల్ ఛాయశక్తుల ప్రయత్నం చేసిండు. అందుకని గోపాల్కు మరియు విచ్చేసిన పెద్దలకు అందరికీ చిన్న సన్మాన కార్యక్రమం చేసుకుందామని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.